నమస్తే, welcome to Studio4 News. Mulugu Gattamma దేవాలయ ప్రాంగణంలో ఆదివాసీ నాయకుడు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గట్టమ్మ ఎదురు పిల్ల సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రివర్యులు పోరిక బలరాం నాయక్ తో పాటు ఆదివాసీ నాయకుడు పోడు పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. కాబట్టి ఆ దేవుళ్ళను కాపాడుకోవాలి, దేవుళ్ళ ద్వారా మన గుర్తింపును కాపాడుకోవాలి. అదే విధంగా ప్రభుత్వాల నుంచి కూడా ఆ జాతర నిర్వహణ కోసం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటుంటే ఆ గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయి. ఈ రోజు సమ్మక్క సారలమ్మ అక్కడ మనకు జాతర అవుతున్నది కాబట్టి ఏ ప్రభుత్వాలైనా ఆ చుట్టుపక్కల ఒక 50-60 కిలోమీటర్ల వెడల్పులో ఉన్నటువంటి గ్రామాలకు కూడా మనం నిధులు ఇస్తూ ఉంటాం. రోడ్ల కోసము, లేకుంటే కమ్యూనిటీ హాల్స్, ఇంకేదో గుడులో బళ్ళు, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళ డెవలప్మెంట్ కోసము ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అభివృద్ధి అనేది మనం అందరం చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి మరి మంచి జరగడం కోసం మీకు అందరికీ తోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా చెప్పండి, మీ ఆడబిడ్డగా మీ అందరికీ తోడుగా, ఈ ప్రాంత బిడ్డగా, మీ అందరి ఆడబిడ్డగా ఉంటానని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై లక్ష్మీదేవర తల్లి. అదే విధంగా మరి అక్కడ కూడా చదువుకునే అవకాశాలు లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని రాబోయే కాలంలో మరి లక్ష్మీదేవర గుళ్ళు కానీ అవకాశాలను అక్కడ నాయకపోడు పిల్లల యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఏ స్థాయిలో ఎట్లా వీలైతే ఆ రకంగా స్పీడ్గా ఎక్కువ మందికి మరి ఉద్యోగ ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ములుగులో కట్టినటువంటి మరి కమ్యూనిటీ హాల్ కూడా పెండింగ్ ఉంది. ఎందుకంటే నా నిధులు గత ప్రభుత్వం ఆపేయడంతో నేను అది పూర్తి చేయలేకపోయినా, ఇప్పుడు అంతా జాతర అయిపోగానే మీరు ఎక్కడెక్కడైతే లక్ష్మీదేవర గుళ్ళు ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో, అదేవిధంగా ఇంకా ఏ ఏ పనులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా స్పీడప్ చేసి మీకు అభివృద్ధితో పాటు మన పూర్వీకులు ఇచ్చినటువంటి మన లక్ష్మీదేవరకు ఒక నీడ, ఎందుకంటే దేవుడు మనకు నీడ, కానీ దేవుడు మరి ఎక్కడో ఉండే పరిస్థితి రాకుండా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా అటు బూర్గుపేట కానీ, కొద్ది వెంకటాపురం కానీ, ఏటు నాగారం కానీ, అదేవిధంగా మరి మొన్న చెల్పాకలో మన చిన్న సర్పంచ్ గారు కానీ ఇట్లా కొన్ని ఏర్పాటు చేసిరు. ఇంకా కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కలర్స్ అయ్యాక కూడా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ, మనోళ్ళు కూడా మంచిర్యాలలో నేను అక్కడ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి గాంధారి గాంధారి మైసమ్మ దేవాలయాన్ని కూడా నన్ను ఆల్రెడీ పిలిచిండ్రు. నా చేతుల మీదనే వాళ్ళు పోస్టర్ కానీ ఇన్విటేషన్ కానీ ఆల్రెడీ ఓపెన్ చేయించడం జరిగింది. ఇక్కడ జాతర అయిన తెల్లారే అక్కడ ఉంది. ఖచ్చితంగా సమ్మక్క సారక్క జాతర అయిపోయి మరి వాళ్ళని వనప్రవేశం చేసి మరి మళ్ళీ అక్కడికి కూడా మన నాయకపోడు జాతి నిర్వహిస్తున్నటువంటి జాతరకు కూడా వెళ్ళి, ఎందుకంటే.